సర్దార్ పటేల్ గారి 150వ జయంతి పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం పలు కార్యక్రమాలు రూపకల్పన చేసింది. ఆ విషయంలో ఆ కార్యక్రమాలు ఎట్టెట్ట జరుగుతాయో మేడం ఇప్పటిదాకా మీ అందరికి కూడా మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేయాల్సిందిగా రిక్వెస్ట్ మీ ముందర ఉంచారు. సర్దార్ పటేల్ గారు దేశ స్వాతంత్రం కోసం ఆయన చేయని త్యాగం లేదు. దేశ స్వాతంత్రం వచ్చినాక ఇవాళ దేశం మోదీ గారి నాయకత్వంలో ప్రగతిలో దూసుకుపోతుంది, ఎకానమీలో దూసుకుపోతుంది, స్పేస్ టెక్నాలజీలో దూసుకుపోతుంది, డిఫెన్స్ రంగంలో దూసుకుపోతుంది, కామర్స్లో దూసుకుపోతుంది. అన్ని రకాలుగా భారతదేశం ఇవాళ ఎంత బలంగా ప్రపంచ పటం మీద ఉందో మోడీ గారి నాయకత్వంలో దీనికి పునాది వేసింది సర్దార్ పటేల్ గారు. స్వాతంత్రం వచ్చినాక 562 ప్రిన్స్లీ స్టేట్స్ భారతదేశంలో జాయిన్ అవ్వాల్సింది ఉండే. అవన్నిటిని కూడా భారత ఇండియన్ యూనియన్లో మర్జ్ చేసిన ఘనత సర్దార్ పటేల్ గారిది. ఎక్సెప్ట్ ఫర్ కాశ్మీర్ ఒకటే ఆయన జిమ్మెదారి తీసుకోలేదు, అది కూడా రెడీగా ఉండే ఆయన తీసుకొని, కానీ అది ఒక్కటి తప్ప వేరే అని వేయడం జరిగింది. హైదరాబాద్, జునాగఢ్ అండ్ కాశ్మీర్ ఈ మూడు రెసిస్టెన్స్ చూపించినాయి. అందులో కాశ్మీర్ మినహా హైదరాబాద్, జునాగఢ్ కూడా సర్దార్ పటేల్ గారికి అప్పచెప్తే ఏం జరిగిందో మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. ఇవాళ హైదరాబాదు నిజాం పరిపాలనలో ఉండే ఒక rich Hyderabad state was one of the richest states. Nizam once upon a time was the richest man on the planet. Strategically very vital location, landlocked. ఇక్కడ వాతావరణం కానీ ఇవాళటికి కూడా హైదరాబాద్ సాఫ్ట్వేర్ రంగంలో భారతదేశంలో టాప్ 3-4 ప్లేసెస్లో ఉన్నదంటే దానికి స్ట్రాటజిక్ లొకేషను, క్లైమేటు అన్నీ, friendly nature of the people, human resources.
One of the main reasons. చాలామంది రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రులు వాళ్ళు వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు, కానీ primarily it is the climate, it is the geographical location, friendly nature of the people and the way human resources were developed in this region. So ఇటువంటి స్టేట్ని, హైదరాబాద్ స్టేట్ని ఇండియన్ యూనియన్లో కలిపిన ఘనత సర్దార్ పటేల్ గారిది. ఆయన స్వాతంత్ర భారతంలో స్టేట్స్ డిపార్ట్మెంట్ హెడ్ చేస్తూ ఉండే, ఆయనకు అప్పచెప్పింది అది. అంతకుముందు బ్రిటిష్ రాజ్యంలో దాని పేరు పొలిటికల్ డిపార్ట్మెంట్ ఏదో ఉండే, దాన్ని మార్చి స్టేట్స్ డిపార్ట్మెంట్గా మార్చి ఈయనకు అప్పచెప్పారు సర్దార్ పటేల్ గారికి. ఇవన్నీ కూడా ఈ ప్రిన్స్లీ స్టేట్స్ని కూడా మొత్తం ఇండియన్ యూనియన్లో కలిపే బాధ్యత ఆ స్టేట్ డిపార్ట్మెంట్స్. ఇంకా హైదరాబాద్ విషయానికి వచ్చినప్పుడు రజాకర్లు ఏ రకంగా రెసిస్ట్ చేసిండ్రు నిజాం పాలనలో, దానికోసం చర్చలు విఫలమైనాక ఆపరేషన్ పోలో టేకప్ చేయాల్సిందే అని నెహ్రూకి చెప్పి ఇక్కడ ఆపరేషన్ పోలో ఒక మిలిటరీ యాక్షన్ 13 సెప్టెంబర్ నుంచి 17 సెప్టెంబర్ 1948, 5 రోజులు. దాని తర్వాత 17 సెప్టెంబర్ రోజు నిజాము చేతులు జోడించి మెడలు వంచి సర్దార్ పటేల్ ముందర హైదరాబాదు రాష్ట్రాన్ని, స్టేట్ని ఇండియన్ యూనియన్లో ఆ రోజు కలపడం జరిగింది. Only credit goes to Mister Sardar Patel. ఇంత ఆపరేషన్ చేసినాక కూడా నయా పైసా కమ్యూనల్ వైలెన్స్ కాలే, పీస్ఫుల్గా జరిగిపోయింది. అది సర్దార్ పటేల్ గారి యొక్క డిప్లొమాటిక్ స్ట్రెంగ్త్, సర్దార్ పటేల్ గారి పర్సనాలిటీ, ఆయన దృఢ సంకల్పం. ఏదో ప్రయత్నం చేసి 3-4 రోజులు, ఐదో రోజు చేతులెత్తేసింది నిజాం.
సర్దార్ పటేల్ గారు మనందరూ తెలిసినట్టు ఫస్ట్ దేశానికి మన హోమ్ మినిస్టర్గా ఆయన ఏ post, he was never A post, ఈ పోర్ట్ఫోలియో ఈ పోస్టు కావాలి అని ఆయన ఎన్నడూ కోరుకోలే. ఆయనకి నాకు ఈ బిరుదు రావాలని ఎన్నడూ కోరుకోలే. నెహ్రూనే ఆయనని the strong wall behind India's freedom అని జవహర్లాల్ నెహ్రూ ఆయన కితాబ్ ఇచ్చాడు. సర్దార్ పటేల్ గారు 36 సంవత్సరాల వయసులో లండన్కి వెళ్ళి ఆయన లా చదవడం జరిగింది. అంటే to chase your dreams, age is no barrier. వయసుకు సంబంధం లేదు. జీవితంలో ఏదైనా చేయాలనుకుంటే అది ఎప్పుడైనా చేసుకోవచ్చు. సర్దార్ పటేల్ గారు దీనికి కూడా స్ఫూర్తి. ఇవాళ ఆయన మెమోరియల్గా స్టాచ్యూ ఆఫ్ యూనిటీ 182 మీటర్ల స్టాచ్యూ, 182 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలు గుర్తుగా ఇవాళ గుజరాత్లో నిలబడతా ఉంది. Tallest statue. ఆయనకి సర్దార్ ఉన్న టైటిల్ కూడా ఏ పొలిటీషియన్ ఇయ్యలే. ఒక మహిళ బర్దోలి నుంచి 1928లో సత్యాగ్రహ సమయంలో ఇవ్వడం జరిగింది ఆయనకు సర్దార్ అనే టైటిల్. సర్దార్ పటేల్ గారు ఒక వ్యాఖ్య చేసిరు ఆ టైంలో, నేను ఇంగ్లీష్ చదువుతాను. Once said to the princely states, the royal families of princely states, let not the future generation curse us for having failed to turn this opportunity to our mutual advantage. ఈ ప్రిన్స్లీ స్టేట్స్ అన్ని కూడా భారత యూనియన్లో ఇది ఒక అవకాశం కలవడం, అది మీకు మంచిది, భారతదేశానికి మంచిది, మాకు మంచిది. ఈ అవకాశాన్ని వదులుకొని రానున్న తరాలకి ముఖం చూపెట్టుకోకుండా కాకండి అని ఆయన ఆనాడే చెప్పడం జరిగింది. When lord, ఈ లార్డ్ ఏందో మరి, when Mountbatten hesitated on Hyderabad, Patel told him bluntly, "We are not running a charity for royal families of princely state, we are building a nation." ఈ బ్రిటిష్ వాడు ఎంతసేపు ఎన్ని తుకుడాలు చేద్దాము, భారతదేశాన్ని ఎంత వీక్ చేద్దాము అన్నట్టే ఉండేవానికి స్వాతంత్రం ఇచ్చినా కూడా. కానీ పటేల్ గారు ఉన్నందున ఇవాళ ఒక యూనిఫైడ్, యునైటెడ్ భారతదేశం తయారైందంటే, ఆ రోజే మౌంట్ బ్యాటన్కి మేము ఇక్కడ ఏం చారిటీ చేస్తలేము, ప్రత్యేకంగా రాయల్ ఫ్యామిలీస్కి, ప్రిన్స్లీ స్టేట్స్కి, మేము ఒక దేశాన్ని నిర్మిస్తున్నాము, నోరు మూసుకోమని చెప్పిండు. ఆబ్వియస్గా అంత డిప్లొమాటిక్గా స్ట్రాంగ్ ఉండి, పొలిటికల్ will అంత స్ట్రాంగ్ ఉంటే దానికి కారణం ఏందో చెస్ ఆడుతుండేనంట బాగా. బాగా చెస్ అంటే చాలా ఇష్టం ఉండేనంట సర్దార్ పటేల్ గారు. Sardar Patel united the map of India. It is now our duty to unite its dreams. The Unity March is not a ritual, it's a renewal of faith that the spirit of Sardar Patel still guides us from Ek Bharat to Atmanirbhar Bharat, from unity in struggle to unity in aspiration. Let us all walk together for Sardar, for Bharat, for unity. So ఈ ఇన్స్పిరేషన్ తోటి ఈ కార్యక్రమాల్లో అందరూ కూడా పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు అందరూ కూడా చేతులు జోడించి నేను రిక్వెస్ట్ చేసేది, దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనండి. ఇదేమి ఈ ప్రోగ్రామ్ ఇవాళ వస్తుందని నాకేం కలవడలే కదా. నేను దాదాపు 8 సంవత్సరాల కింద రాజకీయాల్లోకి వచ్చినప్పుడు, భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయినప్పుడు, ఈ రోజు వస్తుంది, మోడీ గారు ఇట్లా నాతో ప్రెస్ మీట్ పెట్టిస్తాడని నాకు తెలియదు కదా. అయినా ఈ అడ్వర్టైజ్మెంట్ మీ అందరికి గుర్తుంటుంది, 15th August 2017. ఇందులో ఒక దిక్కు పటేల్ గారు, ఒక దిక్కు మోడీ గారు. ఆ రోజు నేను రాసిన పటేల్ గారిది ఇంగ్లీష్లో "The inspiration of united India" and Modi గారిది "The aspiration of modern India". తెలుగులో సమైక్య భారత స్ఫూర్తి ప్రదాత సర్దార్ పటేల్, ఇక మోదీ గారు ఆధునిక భారత భవిష్యత్తు నిర్మాత అని. This shows we are all volunteers for BJP. What we are done, we are doing, we are volunteering our services for Bharatiya Janata Party, Mr. Modi's leadership, and to strengthen the nation and unifying the society. We will work towards that. Thank you.